కృపగల ప్రభువ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ సన్నిధానంలో ఈ రీతిగా మేమందరము కూడి ఏక మనస్సుతో ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రభ, మమ్మలను మీరు కనికరించండి స్వామి. తండ్రి, ప్రపంచమంతా కూడా భయాందోళనతో ఉంటున్నది ప్రభ. తండ్రి, ఇరాన్ నా ప్రభ, తరువాత లెబనాన్, గాజా, ఈ పట్టణాలన్నీ దేశాలన్నీ కూడా ఇజ్రాయేలు దేశంతో యుద్ధం చేస్తూ ఉన్నాయి తండ్రి. దయచేసి మీరు కనికరించి ఆ యుద్ధాన్ని ఆపు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రజల మధ్యన సమాధానము, ప్రజల మధ్యన ఐక్యత కలిగేటట్టు దేశ నాయకుల మధ్యన ఉన్న ఆ కోపోద్రేకాలను తగ్గించండి. ఎందరో అమాయకమైన ప్రజలు చనిపోతున్నారు ప్రభా, దయచేసి కనికరించండి. మమ్మల్ని ప్రార్థించమన్నట్టుగా ఇజ్రాయేలీల క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచంలో వారిది చిన్న దేశం ప్రభా, వారి మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆ దేశానికి, దేశ ప్రజలకు క్షేమం కలుగజేయండి ప్రభా, క్షేమాన్ని కలుగజేయండి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం 7వ తారీఖు 2024 సోమవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయము తరువాత 14వ వచనము చెప్పాను. 15వ వచనం, బేతేలులో నున్న బలిపీఠమును ఉన్నత స్థలమును, అనగా ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడగు యెరోబాము కట్టించిన ఉన్నత స్థలములను బలిపీఠమును అతడు పడగొట్టించి ఉన్నత స్థలమును కాల్చి పొడుము చేసి పొడుము అగునట్లుగా త్రొక్కించి అషారాదేవి ప్రతిమను కాల్చివేశాడు. ప్రియులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, బేతేలులోనున్న బలిపీఠమును. బేతేలు అనగా దేవుని ఇల్లు అని అర్థం. అక్కడ ఉన్నటువంటి బలిపీఠమును అని వాక్యము సెలవిస్తుంది. ఇశ్రాయేలు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము కట్టించినటువంటి ఆ ఉన్నత స్థలములను అన్నింటినీ కూడా ఆయన పడగొట్టి కాల్చి పొడుము చేసి త్రొక్కించి అషారాదేవి ప్రతిమను కాల్చివేశాడు. ప్రియులారా, అషారా కనానీయుల దేవత అని అర్థం దేవుని పిల్లలు గమనించాలి. కనానీయుల దేవత అంటే శాపగ్రస్తమైనటువంటి వారు కనానీయులు. వారు చేసుకున్నటువంటి ప్రతిమ ఈరోజు శాపగ్రస్తమైన ప్రతిమ. ఆమె ఆ దేవతను కూడా పడగొట్టి పొడుము చేసేశాడు, వాటిని కాల్చివేశాడు. 16వ వచనం, యోషీయా అటు తిరిగి అచ్చట పర్వతమందున్న సమాధులను చూచి కొందరిని పంపి సమాధులలోనున్న యోషియా, క్షమించండి, యోషియా అటు తిరిగి అచ్చట పర్వతమందున్న సమాధులను చూచి కొందరిని పంపి సమాధులలోనున్న శల్యములను తెప్పించి దైవజనుడు యెహోవా మాట చాటించి చెప్పిన ప్రకారము వాటిని బలిపీఠం మీద కాల్చి దాన్ని అపవిత్రపరిచెను. ప్రియులారా, గమనించాలి. ఆ బయలుకు, అషారాకు, వీటికన్నిటికీ కూడా అర్పించినటువంటి బలులను, బలిపీఠములను వాటిని అపవిత్రపరచటానికి అక్కడ ఉన్నటువంటి సమాధులలో ఎముకలను తీసుకువచ్చి ఆ బలిపీఠముల మీద పోసి పెట్టి కాల్చి దాన్ని అపవిత్రం చేశారు. ప్రియులారా, గమనించాలి. ప్రజలు ఆ రోజుల్లో ఎంత మార్పు చెందారో, ఎంత చైతన్యవంతులుగా మారారో, దేశంలో జరుగుతున్నటువంటి మార్పు ఎంత గొప్పగా ఉందో. యోషియా రాజుగారు ఆ దేశంలో ఉన్నటువంటి అపవిత్రమైన వాటినన్నింటిని కూడా తొలగించటానికి తాను ఎంత జాగ్రత్తగా పనిచేశాడో ఆలోచించాలి. మనలో చాలామంది ప్రియులారా గమనించాలి, దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా బోధించడం మానేసి మన ఇష్టానుసారమైన బోధలు ప్రజలకు చేస్తూ ఉంటాం.
ప్రజల దగ్గర మెప్పు పొందటానికి వారిని హెచ్చరించం, వారిని గద్దించం, వారికి బుద్ధి చెప్పం, వారిని లాలన చేసి మాట్లాడుతూ ఉంటాం. ప్రియులారా, ఒక స్త్రీ దేవుని సేవకని సమర్పించుకొని ఆ సంఘం నుండి ఈ సంఘం నుండి కొంతమందిని పోగు చేసుకొని వారికి సువార్త చెప్పేది. ఆ సువార్త చెప్తూ ఆమె ప్రజలు తన వద్ద నుండి పోకుండా ఉండటానికి ఎంతోమందికి ప్రార్థన చేసేది. చాలామంది ఆమె దగ్గరికి వెళ్ళేవారు. ఆమె వారితో మాట్లాడుతూ వారికి అనుకూలంగా, మీరు ప్రభువు దగ్గరికి రావచ్చు, మీరు మీ సాంప్రదాయం ఇంటిలో మీరు ఒప్పుకుంటే మానేయచ్చు, లేకపోతే మీ సాంప్రదాయాలు అలాగే జరిగించవచ్చు అని. చాలామంది ప్రజలకు అది నచ్చాది. చాలామంది అక్కడికి వెళ్ళడం ప్రారంభించారు. ఆఖరికి దేవుడు చూసి ఆమె కుటుంబంలో పెద్ద ఇబ్బందిని కలుగజేశాడు. తనకున్న ఒక్కగానొక్క కుమారుని భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయాది. తన కుమారునికి ఒక భయంకరమైనటువంటి జబ్బు వచ్చాది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కుటుంబంలో ఏర్పడ్డది. ఆర్థిక క్షోభ, తర్వాత అవమానాలు, నిందలు. తన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు నెమ్మదిగా బయటికి వెళ్ళిపోవడం ప్రారంభించారు. ప్రియులారా, గమనించాలి, ప్రజలకు అనుకూలమైన బోధ కాదు, లేక నీ లాభం కొరకు ప్రజలను ఏ రీతిగానైనా వారి దగ్గర నుండి కాస్త సొమ్మును ఆశించి బోధించడం కాదు. ప్రజలను సరిచేయాలి. యోషియా రాజుగారు ఎలాగ తన దేశాన్ని ఎంత శుభ్రం చేస్తూ వచ్చాడు. కొంతకాలం నుండి రాజులు పాటిస్తున్నటువంటి పద్ధతులన్నీ, పూజిస్తున్నటువంటి దేవతలన్నీ పగలగొట్టి కాల్చి బూడిదగా చేశారు. ఆఖరికి వారు కట్టిన బలిపీఠముల మీద మనుష్యుల శల్యములను తెచ్చి కాల్చి వాటిని అపవిత్రపరిచాడు. దేశమంతా కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నాడు. ఆయన తన లాభం కొరకు కాదు, యెహోవా దేవుని కొరకు. సర్వశక్తిమంతుడైన దేవుడు తనను రాజుగా చేసినందుకు కృతజ్ఞతగా ఈ శ్రేష్టమైన పనులన్నీ చేస్తూ వచ్చాడు.
ఒక్కరోజున దేవాలయంలో దొరికిన గ్రంథపు మాటలు విని తన వస్త్రములు చింపుకుని ఏడ్చిన ఆయన ఆ గ్రంథపు మాటలు దేశమంతా కూడా వినిపిస్తూ దేశంలో ఉన్న ఈ మలినాన్నంతటిని కూడా శుభ్రం చేస్తూ వచ్చాడు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ఈ రోజున గ్రంథంలో మనకున్నటువంటి ఆ శ్రేష్టమైన మాటలు ప్రజలకు వినిపించాలి. వాటిని మన మెప్పు కొరకో, ప్రజల వద్ద నుండి లాభము కొరకో, దేని కొరకో కాదు. మనము వారిని ప్రక్షాళనం చేయటానికి, వారిని శుద్ధీకరించటానికి దేవుని మందిరంలో దేవుని గ్రంథపు మాటలు మనము చెప్పాలి. ఆ రీతిగా చెప్పి ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవుని యొక్క మహాకృప ప్రజలలో పూర్తిగా నింపబడాలి. కాలము సంపూర్ణమవుతున్న కొలది ప్రజలైనటువంటి వారు ప్రభువుకి దూరం కాకుండా ప్రభువుకి దగ్గరగా చేరాలి. ఈ రీతిగా ప్రజలను ప్రభువుకి దగ్గరగా చేర్చవలసిన వారు నేనే మొదటివాడను. సేవ చేస్తున్నటువంటి నేనే ఆ మొదటివాడను. ఆ రీతిగా నాలాగా సేవ చేసే ప్రతి బిడ్డ కూడా ఈ రీతిగానే పని చేయాలి. వ్యక్తుల హృదయాలలో ఉన్నటువంటి విగ్రహాలను, వ్యక్తులు అనుసరిస్తున్నటువంటి విగ్రహాలను పడగొట్టాలి. వాటిని కాల్చి బూడిద చేయాలి. ఆ స్థలంలో దేవుని వాక్కులు నింపాలి. ప్రజలు దాని విషయమై పశ్చాత్తాపపడాలి, కన్నీరు కార్చాలి, రోదించాలి, తమను తాము శుద్ధిపరచుకోవాలి. ఈ శ్రేష్టమైన కార్యము ప్రతి దైవజనుడు చేయాలి. ఈ రోజుల్లో దేవుని సన్నిధానంలో ప్రజలు పశ్చాత్తాపపడ్డం లేదు. కన్ఫెషన్ అనేది లేదు. ఈ రోజున కలెక్షన్లు ఎక్కువైపోయాయి, కన్స్ట్రక్షన్లు ఎక్కువైపోయాయి. ప్రియులారా, గమనించాలి. కలెక్షన్లు, కన్స్ట్రక్షన్లు దేవునికి ఇష్టం లేదు. దేవునికి కావాల్సింది పశ్చాత్తాపం, పశ్చాత్తాపం. కాబట్టి పశ్చాత్తాపపడు వారిని చూసి పరలోకం కూడా సంతోషిస్తుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున నాలాగా పనిచేసే ప్రతి దైవ సేవకుడు దేవుని ప్రజలకు దేవుని మాటలు మాత్రమే బోధించి వారిని ప్రభు వైపులకు మరలింతురుగాక. ఆమెన్, ఆమెన్.